ఈరోజు కరివేపాకు కారం పొడి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే కరివేపాకు తెంచుకొని వచ్చి శుభ్రంగా కడిగేసుకొని ఫ్యాన్ గాలికి ఆరపెట్టేశాను. ఏమన్నా తడి ఉన్నా చూసుకోవాలి, తేమ లేకుండా చూసుకోవాలి. తేమ ఉంటే బూజు వస్తుందండి కరివేపాకు కారం పొడి. కాబట్టి జాగ్రత్తగా తడి లేకుండా చూసుకోవాలి. తడి ఆరిపోయాక ఈ కరివేపాకు ఆకులన్నీ తెంచేసుకోవాలండి ఒక గిన్నెలోకి. ఇలా తెంచేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసుకోవాలి. సుమారుగా చూసి ఆయిల్ హీట్ అయిందేమో చూసేసుకొని పచ్చిశనగపప్పు ఒక చెంచాడు వేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు వేసుకోవాలి. మినపగుండ్లు ఒక చెంచాడు వేసుకోవాలి. ధనియాలు ఒక చెంచాడు వేసేసుకోవాలి. వీటన్నింటినీ దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్నాక జీలకర్ర ఒక చెంచాడు వేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి ఒక గుప్పెడంతా సరిపడినంత. ఇలా దోరగా వేయించుకోవాలి, మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు. అలాగే ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి సరిపడినంత వేసుకొని వేయించుకోవాలి. మరీ మాడనివ్వద్దండి, దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక లాస్ట్లో ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు వేసేసాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు వేసాను. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి, కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ చూసి వేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు వేసి ఎండుమిరపకాయలు వేయించుతున్నాను.
ఇలా దోరగా వేయించాక కొంచెంసేపు చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలండి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ. ఇలా చల్లారబెట్టుకున్నాక వీటన్నిటిని ఒక మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. తీసుకొని చింతపండు కొంచెం, ఎల్లిపాయ రెబ్బలు కొన్ని వేసుకొని, లడ్డుప్పు కొంచెం వేసుకోవాలండి. వేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాక మళ్ళీ అదే పెనంలో ఈ ఈ పొడిని పోసేసుకొని ఆరనివ్వాలి. వేడి చల్లారాక ఒక వేడి వేడి అన్నంలో ఈ కారం పొడి వేసుకొని తినాలి. మిగిలిన పౌడర్ని ఒక గాజు సీసాలో కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే అందులో పోసుకొని స్టాక్ పెట్టేసుకోవాలి. ఇవి తినడం వలన టేస్ట్ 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 వస్తుంది, హెయిర్ బాగా పెరుగుతుంది, కళ్ళు బాగా కనిపిస్తాయి. రోజు కొంచెం రైస్లో ఉండేటట్టు చూసుకుంటే కంటికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెయిర్ కూడా బాగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది. Okay friends, bye friends.